హాయ్ అండి, welcome to Charan farming YouTube channel. So ఇవాళ మనము మిరపకు సంబంధించి నల్లికి సంబంధించి ఒక తక్కువ కాస్ట్ మందు అయితే మీకు నేను ఈరోజు చూపిస్తానండి. అలాగే మనకు ఈ న్యూట్రిన్స్ తక్కువ రేట్లో వచ్చే న్యూట్రిన్స్ మొక్క బాగా ఫ్లవర్ రావడానికి కూడా నేను ఇవాళ ఒక మూడు మందులు అయితే చెప్తానండి. మనం స్ప్రే చేస్తున్నాము. సో ఈ మూడు మనం స్ప్రే చేయడం వల్ల మొక్కకు కావాలన్న పోషకాలు మరియు ఈ యొక్క నల్లి మీద దాడి చేసినట్లయితేమో అలాగే మంచి ఫ్లవర్ పూత కాపు వచ్చే విధంగా అయితే మంచి నేను మందులు అయితే తక్కువలో చెప్తానండి. ఎవరైనా మన ఛానల్ మన ఛానల్ మరోసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో మొదటి వేరే రైతులు కూడా షేర్ అవుతుంది. సో వాళ్ళు కూడా చూసి ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇవాళ నేను కొట్టే మందు ఏదైతే అంటే లైక్, ఈ లైకా ఈ లైక్ అనేది ఎక్కువ కాటన్ మీద అయితే స్ప్రే చేశారు చాలామంది. సో ఇది స్ప్రే చేయడం వల్ల ఈ మందు ఏంటంటే ఎకరానికి ఒక పావు కిలో స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇది ఇది నల్లికి అన్ని రకాల నల్లిని ఇది కంట్రోల్ చేస్తుందండి. మిరపలో వచ్చే నల్లిని కంట్రోల్ చేస్తుంది. ఆల్రెడీ కొట్టిన వాళ్ళు మన ఫ్రెండ్స్ కూడా చాలామంది ఇది బాగుందని చెప్పడం అయితే జరిగింది. సో నేనైతే ఇది మరోసారి స్ప్రే చేస్తున్నాను. నేను కనుక్కున్న దాని ప్రకారం ఇది నల్లికి బాగా పనిచేస్తున్నారు. ఇది ఒక ఎకరా మనకు ఒక ఏడు వందల రూపాయలు కాస్ట్ అయితే పడుతుంది. సో అంటే తక్కువ కాస్ట్లోనే మనం నల్లిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మధ్యలో మనం కాస్ట్ మందులు కొట్టినప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇది కొట్టుకోవడం వల్ల కొద్దిగా పెట్టుబడులు మనం తగ్గించిన వాళ్ళు అవుతాం కాబట్టి దీన్ని అయితే మనం స్ప్రే చేయొచ్చండి. దీంతో పాటుగా మనకు మొక్కకు కావాల్సిన న్యూట్రిన్స్, మొక్కకు న్యూట్రిన్స్ అందిస్తేనే మనకు మొక్క బలంగా వచ్చి శాఖలు కొమ్మలు వచ్చి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా న్యూట్రిన్స్ వేసుకోవాలండి. మనం ఈరోజు ఆగ్రిపోనే న్యూట్రిన్స్ తీసుకోవడం జరిగింది. మైక్రో న్యూట్రిన్స్ ఏరీస్ వాళ్ళ కంపెనీ అండి ఇది. ఇంతకుముందు నేను పాత వీడియోలో కూడా దీన్ని చూపించడం అయితే జరిగింది, ఆగ్రిపో అనేది. సో ఇది కూడా ఎకరానికి ఒక పావు కిలో మనం స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇది మనకి ఏమంటే దీంట్లో నా బోరాన్, మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, కాపరు. సో ఇవన్నీ అన్ని రకాల న్యూట్రిన్స్ ఉండడం వల్ల మొక్కకు ఎటువంటి తెగులు లేకున్నట్లు ఆ మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. వచ్చిన పూత ఏదైతే ఉందో నీట్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కొమ్మెండు తెగలు అనేవి లేకున్నట్లుగా బాగా నీట్గా అయితే ఉంటుందండి. మనకు వచ్చిన ఆకు నీట్గా ఉందంటే పొలము ఆటోమేటిక్గా కాపు సెట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఇది ఆగ్రిపోతే తీసుకోవడం జరిగిందండి. సో ఇది ఎకరానికి ఒక మూడు వందల రూపాయలు, మూడు యాభై దాకా అయితే మనకు కాస్ట్ పడుతుంది. సో ఇది దీంట్లో చూడండి అన్ని రకాల న్యూట్రిన్స్ వెనకాల బ్యాక్ సైడ్ అయితే ఇచ్చినాడు దీంట్లోన. సో ఇది మనం స్ప్రే చేసుకోవడం మొక్క ఆరోగ్యంగా అయితే ఉంటుంది. సో దీంతో పాటుగా నేను గ్రోమోర్ వాళ్ళ దగ్గర ఫ్యాంటెక్ కూడా తీసుకోవడం అయితే జరిగింది.
గ్రోమోర్ వారి ఫ్యాంటెక్. ఇది మన ఫర్దర్గా దీంట్లో ఈ ఫ్యాంటెక్లో ఏముంటుంది గ్రోమోర్ అంటే అమినో యాసిడ్స్ ఉంటుంది. అమినో యాసిడ్ వల్ల మొక్క బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్లవర్స్ కూడా బాగా నీట్గా వస్తాయండి. న్యూట్రిన్స్ కూడా అందులో ఉంటాయి కాబట్టి మైక్రో న్యూట్రిన్స్ ఇది మొక్కకు అందించినట్లయితే ఆరోగ్యంగా ఉంటుంది. మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనము మంచి దిగుబడి ఆశించడానికి ఉంటుంది. ఈ అధిక వర్షాల వల్ల మొక్కలు వేరు వ్యవస్థ కూడా దెబ్బతిన్నాయి. సో మనం ఈ తెగులుకు సంబంధించి నల్లికి సంబంధించి న్యూట్రిన్స్ ఎక్కువ మొక్కకు అందిస్తే బలాన్ని మనము పైన కూడా ఇవ్వాలండి. కింద మనము వేసే ఎరువులు కాకున్నట్టుగా పైన మొక్క కావాల్సినట్టు మనము మందులు స్ప్రే చేస్తే మంచి దిగుబడి రాకే ఆస్కారం ఉంటుంది. సో ఇదే అండి ఇవాటి మన వీడియో అయితే. మనమైతే ఇవాళ మందు స్ప్రే చేస్తున్న పొలాన్ని.